జై శ్రీమన్నారాయణ, నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఈరోజు విషయం ఏమిటి అంటే గర్భిణీ స్త్రీలు. గర్భిణీ స్త్రీలు చాలామంది ఈ మధ్యకాలంలో చూస్తూ ఉన్నాము. చాలామంది 9వ నెల పడేంత వరకు కూడా దేవాలయాలకు వెళ్తూ ఉన్నారు. చాలా తప్పండి. మీ యొక్క గర్భంలో శిశువు యొక్క పెరుగుదల 6వ నెల నుంచి ప్రారంభమవుతుంది. అంటే ఆ యొక్క కడుపులో ఉన్నటువంటి ఆ యొక్క పిండ రూపంలో ఉన్నటువంటి యొక్క శిశువుకి ఆ యొక్క అంగాలు ఏర్పడుతూ ఉంటాయి అన్నమాట. చేతులు, కాళ్ళు. ఇవి. ఈ యొక్క ఏర్పడే సమయంలో దేవాలయంలోకి మీరు వెళ్ళరాదు. అంటే ఏ నెల నుంచి? 6వ నెల నుంచి దేవస్థానం లోపలికి వెళ్ళరాదు. ఎందుకంటే దేవస్థానంలో ఉండే ఆ యొక్క ధ్వజస్తంభం యొక్క నీడ మీ యొక్క శరీరం మీద, మీ యొక్క కడుపు మీద పడరాదు. అలాగే ఆ యొక్క దేవాలయంలో ప్రతినిత్యము మామిడి తోరణాలతో అలంకరించి కళ్యాణోత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఆ మామిడి తోరణాల కింద కూడా మనం వెళ్ళరాదు. అలాగే ఆ యొక్క దేవాలయం యొక్క గోపురం, ఆ గోపురం నీడ కూడా మీ యొక్క శరీరం మీద కూడా పడరాదు. కాబట్టి ప్రతి ఒక్క గర్భిణీ స్త్రీ తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే 1వ నెల నుంచి 5వ నెల వరకు, లేదంటే 6వ నెల వరకు మీరు వెళ్ళవచ్చును. 6వ నెల దాటిన తర్వాత 7, 8, 9 నెలల్లో మీరు దేవాలయానికి వెళ్ళకూడదు. మీ ఇంట్లోనే మీరు పూజ చేసుకొని భక్తి శ్రద్ధలతో మీకు ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకోండి. శుభం భూయాత్.